మన ఇంటి పరిసరాల్లోనే చుట్టుపక్కల చాలా రకాల చెట్లు ఉంటాయి, కాయలు ఉంటుంటాయి. విచిత్రం ఏంటంటే పెద్ద మర్రి చెట్టు ఉంటుంది, ఒక ఎకరం ప్లేస్ ఉంటుంది, అది ఆక్రమించేస్తుంది. దాని కాయలేమో చిన్న చిన్న మన కుంకుడుకాయ గింజలు అంత ఉంటాయి. ఇంచుమించు ఒక 2 నెలలు 3 నెలలు మాత్రమే బతుకుంటుంది ఈ ఆనపకాయలు, ఆనప పాదు. దానికి పాటు బాగా పెద్ద సైజు ఒక 2-3 కేజీలు ఉండే కాయలు ఉంటాయి. ఇదేంటిది, ఈ ఆనపకాయకి ఇంత కాయ అనుకుంది, మర్రి చెట్టుకి ఇంత కుంకుడు గింజంత కాయ ఉంది అని దానికి చిన్న పిట్టకథ అన్నమాట. ఒక వెర్రి వెంగళప్ప ప్రతి ఊరు అలా అలా భిక్షాటన చేసుకుంటూ తిరుగుతూ ఉంటాడు. ఓ రోజున ఒక ఊరు వచ్చి కొద్దిగా భిక్షాటన చేసుకుని కొద్ది తిన్న తర్వాత నిద్ర వస్తుంది. అలా ఊరు చివరికి వచ్చేటప్పుడు మర్రి చెట్టు కనపడుతుంది, పెద్ద మర్రి చెట్టు. దాన్ని కింద చేరి నెమ్మదిగా కాసేపు పడుకుంటాడు. పడుకుని పైకి చూసేటికల్లా పైన ఈ మర్రికాయకి చిన్న చిన్న కాయలు ఉంటాయి, బాగా చిన్నవి, కుంకుడు గింజలు అంత ఉంటాయి. అందువల్ల ఇదేంటిది, ఈ ఎంత పెద్ద మర్రి చెట్టు, అంతంత కాయ చిన్న కాయలు ఉన్నాయి, అసలు కనబట్టలేదు కాయలు, అవి వాటి వల్ల ఉపయోగం కూడా లేదు. ఆ పక్కనున్న చూడు ఆనప తీగ చూడు, ఆ కాయ బరువే మోయలేదు, దానికి 15 కాయలు ఉన్నాయి, ఇంకా సైజు కూడా పెద్ద పెద్ద సైజులు ఉన్నాయి, ఒక్కొక్కటి 4-5 కేజీలు ఉంటాయి. ఈ ఎర్రెంగళప్ప ఎర్రెంగళప్ప నన్ను అంటారు. అసలు ఈ చెట్టు సృష్టించిన ఆ మహానుభావుడే కొద్దిగా ఏమో వెర్రి వెంగళప్ప నాకు కనపడుతున్నాడు. పెద్ద పెద్ద కాయలు ఇవ్వచ్చు కదా, కనీసం యాపిల్కాయ సైజు కాయలైనా ఇవ్వచ్చు కదా, బాగుంటాయి, అందంగా ఉంటాయి అని చెప్పి వెర్రి వెంగళప్ప అంటే వెర్రి ఆలోచనలు ఉంటాయి అని చెప్పి నేను కాసేపు పడుకున్నాడు. ఒక గంట అలా నిద్రపోయాడు. మెలకు వచ్చేవాడికల్లా అతని మీద ఈ మర్రికాయలు చిన్న చిన్న కాయలు ఒక 10 కాయలు ఈ పక్షులు రాల్చినాయి, ఈ పడినాయి, మీద పడినాయి. లేచి తులుపున్నాడు. తులుపుకున్న తర్వాత అప్పుడు వాడి బుర్రలోకి బొలుపు వెలిగింది, ఇంకా నయ్యం వెర్రి వెంగళప్ప నేనే, ఆయన అనవసరంగా అన్నాను. నిజంగా భగవంతుడు కనుక ఆనపకాయ సైజులో ఈ మర్రికాయలు కనుక పెద్దవి పెట్టాడనుకో, ఈ 10 కాయలు నా మీద రాలితే ఈ పాటికి నేను ఏమైపోదును, కాలు ఇరుగుదును, చెయ్యి ఇరుగుదును, లేదా ప్రాణమైపోదును.
కాబట్టి అవి చిన్నకాయలు కాబట్టి ఏదో దులుపుకుని లేచి నిలబడ్డాను. కానీ అయ్యో ఓ బాబా భగవంతుడా, మర్రి చెట్టుకి ఇంత ఇంత కాయలే కాయింది బాబు, పెద్ద కాయలు వద్దునాయన అని చెప్పి అప్పుడు అర్థమైంది. అసలు ఏ చెట్టుకి ఎంత కాయలు కాయాలి, ఏ కాయలు కాయాలి, ఏ సైజులో కాయాలి అనేది నిర్ణయించేది భగవంతుడు. అది ప్రజలకు ఉపయోగం ఉండేలా కానీ ఎటువంటి హాని జరగకుండా ఆ చెట్టును బట్టి ఆ సైజు అనేది నిర్ణయించేది భగవంతుడు అని చెప్పి ఆ వెర్రి వెంగళప్పకి అర్థమైంది. ఆ చుట్టుపక్కల ఉన్న అప్పుడే వచ్చిన జనం కూడా అర్థమైంది, ఇది అంతా భగవంతుని లీలని.